హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే, ఇదిగో మాకు కొంచెం స్థలం ఉంది, దాన్ని మొ కూరగాయల మొక్కలు కానీ ఆకుకూరలు కూడా ఆకుకూరలు కానీ వేయాలని ఆలోచన కలిగి కంచె ఒకటి కట్టాం కదా. అయితే అవతల వేయడానికి కొన్ని గింజలు బాబు ఆన్లైన్లో చూసి, అమ్మ ఇన్ని వెరైటీలు ఉన్నాయి, ఇంత రేటుకు వస్తాయని చెప్పినప్పుడు నేను ఆర్డర్ పెట్టమన్నాను. అవి మరి నూట ఎనభై రూపాయలు అయినాయి, నలభై ఐదు వెరైటీలు అన్నారు. నేనైతే ఇంతవరకు ఓపెన్ చేయలేదు, దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. అయితే అంతకుముందు ఏం చేస్తానంటే, తెలిసిన వాళ్ళు వెళ్తుంటే పాల్వంచ మార్కెట్లో ఇవి తెప్పించాను. ఒక్కొక్క ప్యాకెట్ ఇరవై రూపాయలంట. ఇందులో ఎన్నో గింజలు లేవు, ఇరవై గింజలు ఇరవై ఇరవై ఉన్నాయి. ఐదు ప్యాకెట్లు తెప్పిస్తే వంద రూపాయలు అయ్యాయి. ఇవి మాత్రం నూట ఎనభై రూపాయలకి నలభై ఐదు వెరైటీలు అని చెప్పారు. ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసి చూపిస్తాను మిత్రమా. ఇది చూడండి, ఇది ఫస్ట్ టైం నేను ఇలా తెప్పించడం. ఇందులో ఏ రకాల విత్తనాలు ఇచ్చారో కూడా నాకు తెలియదు. నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఒకవేళ మంచిగా ఉన్నాయని ఒకవేళ నేను అనుకున్నట్లయితే మీకు సజెషన్ చేస్తాను మిత్రమా. కట్ చేస్తున్నాను చూడండి. ఇంకో కవర్ ఇచ్చారు. నలభై ఐదు వెరై వెరైటీలు, గింజల లెక్కనేమో దాదాపు రెండు వేల ఎనిమిది వందల గింజలు ఉంటాయని అందుట్లో అయితే ఇచ్చారు. మరి వీటిని అయితే మనం కౌంటింగ్ చేయలేంలే, కానీ చూద్దాము మరి ఎన్ని ఇచ్చారు. బ్యాగులు చాలా ఉన్నాయి. వావ్, ఎక్కువ ఎక్కువ ఏమి ఇవ్వలేదండి. ఇదిగోండి నలభై ఐదు వెరైటీలు అయితే నేను కట్ చేశాను. ఇందుట్లో అయితే ఉన్నాయి చూడండి, చాలా రకాలు ఇచ్చారు. ఇదిగోండి, మరి ఇందుట్లో స్లిప్ ఉంది. ఈ నలభై ఐదు రకాలు కూడా ఏ నెలలో ఏ విత్తనాలు వేయాలో కూడా వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారండి. దాని ప్రకారం మనం వేసినట్లయితే గ్రోతింగ్ బాగుంటుంది. ఇదిగో చూడండి, వీటన్నిటిని కూడా చూపిస్తున్నాను చూడండి. ఎన్నో ఎన్నో ఇవ్వలేదండి, నేను చాలా వచ్చాయి వచ్చుంటాయి అనుకున్నాను. ఇదిగో వంగ గింజలంట. తర్వాత ఇదిగో అదేమో పొడుగు వంకాయ, ఇదిగోండి ఇదేమో గుండెటి వంకాయ, అట్లా కొంచెం ఇదేమో తర్బూజా, అట్లా కొన్ని కొన్ని వెరైటీలు ఇచ్చారండి. కాకర ఇది, ఇదిగోండి బీన్స్, తర్వాత సొర, ఇదిగోండి బోడ కాకర విత్తనాలను కూడా, మొక్కజొన్న, ఈ కార్న్ఫ్లోరు మనం స్వీట్ కార్న్స్, ఆ తర్వాత ఇదిగోండి బెండలు, కాకర. ఇవేంటో మీకు తెలుసా? గుమ్మడి గింజలు. ఇదిగోండి చుక్కకూర, ఆ తర్వాత ఇదిగోండి మిరప గింజలు, తోటకూర, ఇలా మరి నలభై ఐదు రకాలు వచ్చాయండి. వీటిని మరి మా భూమిలో వేసి అవి మొలకలు వచ్చినప్పుడు చూపిస్తాను మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.